శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణమే. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మనం మాధవనగర్లోని శ్రీ కోదండ సీతారామాలయానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరైతే భక్తులైతే ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే రామాలయంకి అయితే వచ్చేసి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అయితే తిలకిస్తున్నారు. అదేవిధంగా మాధవనగర్లోని కోదండ రామాలయంలోకి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ చూస్తూనే ఉన్నాం మనం శ్రీ సీతారాముల కళ్యాణం అయితే ఇక్కడ అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ శ్రీ సీతారాముల కళ్యాణం కోసం అయితే భక్తులు పొద్దున్న నుంచే బారులు తీరాలని చెప్పేసి తెలుస్తుంది. అదేవిధంగా ఆ రామనవమి సందర్భంగా, రాముడి జన్మదినం సందర్భంగా, అదేవిధంగా ఈరోజే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా అయితే ఇక్కడ చేస్తూ ఉంటారు. అది మనం ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉంటాం. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని చూడడం కోసం కూడా చాలామంది భక్తులు కూడా ఎక్కడెక్కడ వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా రామాలయాల్లోకి అక్కడిక్కడికి వెళ్తూ ఉంటారు. అయోధ్యకు కూడా చాలామంది ఇప్పుడు వెళ్తున్నారు. అదేవిధంగా అక్కడ కుదరని వ్యక్తులు అయితే ఇక్కడ ఆ భక్తులు సమీపంలో గల రామాలయాల్లోకి అయితే వస్తున్నారు. అదేవిధంగా మాధవనగర్ శ్రీ కోదండ రామాలయంలోకి అయితే భక్తులు చాలామంది అయితే వచ్చారు, చాలామంది అయితే కూర్చున్నారు. మనం కూడా వాళ్ళని వీక్షించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం శ్రీ సీతారామచంద్రుల స్వామి వారి కళ్యాణాన్ని మనం తిలకించడానికైతే కోదండ రామాలయంకి వచ్చేసాము. అక్కడ ఆలయ నిర్వాహకులు అయితే మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
శ్రీ కోదండ రామాలయం. జై శ్రీరామ్. మాధవనగరంలో ఈ ఆలయం మొదటి నుంచి దాదాపుగా నాకు తెలిసినప్పటి నుంచి 60 సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీరామనవమి చేయటం జరుగుతుంది. భక్తులందరూ విశేషంగా వచ్చి ఇక్కడ రాముల వారిని, సీతమ్మ వారిని, రామలక్ష్మణ హనుమాన్ మొత్తం దర్శించుకొని వారి యొక్క క్షేమం కోసం అందరం మేము కూడా స్వామివారిని ప్రార్థిస్తూ ప్రజల క్షేమం మా క్షేమంగా రాముల వారిని వేడుకుంటూ ఆ రాముల వారి కృప వలన ఈ యొక్క దినదినాభివృద్ధి చెంది ఇంకా ఈ రామాలయం ముందు ముందుకు చాలా విశేషంగా ప్రసిద్ధి చెందుతుందని ఆశిస్తూ ఈ యొక్క వచ్చిన భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏ విధంగా ఏర్పాట్లు చేశారండి ఇక్కడ?
ఈ రామాలయము గత 60-70 సంవత్సరాల నుంచి అండి. ఈ టెంపుల్ లేదు ఫస్ట్. ఇక్కడ రోడ్లో కళ్యాణం జరిపించేవాళ్ళు. తర్వాత ఈ కొన్ని డబ్బులు జమ అయిన తర్వాత ఈ టెంపుల్ నిర్మించాలనుకున్నప్పుడు ఈ చెరువుని బూడ్చి టెంపుల్ కట్టడం జరిగింది అన్నట్టు. ఇది ఈ చెరువు ఉండేది, ఈ టెంపుల్ బూడ్చి చెరువు కట్టడం, మన చెరువు బూడ్చేసి టెంపుల్ కట్టడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూషన్లో ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఉంటుందండి ఇక్కడ. పొద్దున్నే కళ్యాణము, సాయంత్రమే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం అన్నట్టు. మేము గత 10 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమము మేము నిర్వహిస్తూ ఉన్నాం అన్నట్టు. 10 సంవత్సరాల నుంచి ఈ అంతా అభివృద్ధి పదంలో నడిపించడానికి కోసం ఇప్పుడు నాగేశ్వరరావు గారు అధ్యక్షతన, హనుమంతరావు గారు, బాలాజీ, శివరామకృష్ణ, కిషోర్, చాపరాల కిషోర్, మండవ రామకృష్ణ, చలపతిరావు వీళ్ళందరి ఆధ్వర్యంలో కమిటీ అంటే గ్రామ ప్రజలు అందరూ సహకరిస్తేనే జరిపిస్తున్నాం. మనం ఒకళ్ళం చేసేది కాదు ఇది. గ్రామ ప్రజలు అందరి సహాయ సహకారాలతో చిన్న పెద్ద అందరి దగ్గర మేము ప్రతి దగ్గర చందా వసూలు చేస్తాం. అందరి దగ్గర చందా తిరిగి చందా తీసుకొని ఈ కార్యక్రమం చేపడతాం అన్నట్టు. దిగ్విజయంగా అందరూ సహకరిస్తున్నారు. కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుందండి ఇది.
మీరు ఎన్ని సంవత్సరాలుగా తెలుసు?
ప్రతి శనివారం సార్కి.
అని చెప్పండి.
జై శ్రీరామ్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నారు?
మేము ఇక్కడ కళ్యాణం 70 ఇయర్స్ నుంచి, అంటే నాకు ఇప్పుడు 64 ప్లస్, అయితే 70 ఇయర్స్ నుంచి ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. ఇది కాదు, ఇక్కడ ఉండేది. ఇక్కడ వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు దగ్గర 70 ఇయర్స్ నుంచి కళ్యాణం చేస్తున్నాము. అయితే తర్వాత రాముడి సంకల్పంతో ఈ మందిర నిర్మాణం జరిగింది. మందిర నిర్మాణం తర్వాత మా సోదరులు వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. ఈ టెంపుల్ ఈ స్టేజిలో ఉంది అంటే దీంట్లో ప్రతి ఒక్కరి కష్టము ఆ రాముడు వాళ్ళతోటి ఆ పని తీసుకొని రామాలయాన్ని ఇంత చక్కగా అభివృద్ధి చేశారు. దాంతోపాటు ఆ అమ్మవారి సంకల్పం చేశారు దుర్గామాత. ఆ సంకల్పంతో ప్రతి శనివారం మా రామాలయంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఇప్పటికీ 2 సంవత్సరాలు, గత 2 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంకల్పం దుర్గామాత, ఆమె నడిపిస్తూ ఉంది ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా. అట్లానే భక్తులు కూడా సుమారు ప్రతి శనివారం 1000 మంది పాల్గొంటున్నారు. భక్తులు ఈ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ రాముడి ఆశీర్వచనాలను పొందుతూ ఉన్నారు. ఈ విధంగా నిరంతరంగా ఈ కార్యక్రమాలు జరిపించుకుంటున్న ఆ రామచంద్రుడికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాను.
అదేవిధంగా ఇక్కడ కోదండరామస్వామి వారి ఆలయంలో అన్నదాన వితరణ కూడా జరుగుతూ ఉంటుంది. ఆ విశేషాలు తెలుసుకుందాం.
ఈ అన్నదాన కార్యక్రమము పెద్ది శ్రీకర్ స్వప్న గారు అమెరికాలో ఉన్నారండి. వారు ఓన్గా నిర్వహిస్తున్నారు అన్నట్టు ఇది. పెద్ది శ్రీకర్ స్వప్న గారు సహాయ సహకారంతో పెద్ది హనుమంతరావు లత వాళ్ళ తండ్రి గారు ఇతను, వారు ఇక్కడ ఉండి వాళ్ళు ఓన్గా నిర్వహిస్తున్నారు. ప్రతి శనివారము ఒక 1000 మందికి అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. వాళ్ళు ఈ టెంపుల్కి ఒక 4-5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి కోసం వాళ్ళు చాలా కృషి చేశారు అన్నట్టు. పెద్ది హనుమంతరావు, పెద్ది లత గారు వాళ్ళ కొడుకు సహకారంతో శ్రీకర్ స్వప్న గారు, అది మెయిన్ దిగ్విజయంగా కొనసాగుతుందండి అది అన్నదాన కార్యక్రమం. Thank you. జై శ్రీరామ్.
అదేవిధంగా ఇక్కడ జై శ్రీరామ్. అదేవిధంగా ఇక్కడ చూస్తూనే ఉన్నాం మనం శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో అయితే ధర్మకర్తలు, ఆలయ నిర్వాహకులు అయితే చాలా చాలా ఇక్కడ వైభవంగా అయితే నిర్వహిస్తున్నారు. ఉదయం శ్రీ స్వామివారి కళ్యాణాన్ని ఇక్కడ తిలకించవచ్చు. అదేవిధంగా సాయంత్రం కాలము ఇక్కడ అన్న ప్రసాదన వితరణ అనేది ఉంటుందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం భక్తులు కూడా చాలా మంది అయితే కోదండ రామస్వామి ఆలయానికి మాధవనగర్కి అయితే వీక్షిస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం ఇక్కడ శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఇక్కడ అయితే అన్నప్రసాద వితరణకైతే ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం, ఇక్కడ పులిహోర కూడా ఉదయమే ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా ఇక్కడ అందరికీ భక్తులకు సరిపోయే విధంగా అయితే పులిహోర కలపడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మనం కూరగాయలు కట్ చేయడం, భక్తులందరూ వచ్చేసి ఇక్కడ చాలా ఆనందంగా అయితే ఇక్కడ స్వామివారి సేవలో అయితే వీళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా వంటలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయండి. అన్నదాన ప్రసాదం, అన్నదాన వితరణ కోసం అయితే ఇక్కడ ఆల్రెడీ వంటలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి ఎంతో ఇష్టమైన ఇక్కడ పాయసం అయితే రెడీ అవుతుంది. అదేవిధంగా కోదండరామస్వామి ఆలయంలో అయితే అన్నదానం ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల మాధవనగర్ ప్రజలందరూ కూడా వచ్చి తినడానికి ఇక్కడ చాలామందికి అయితే స్వామివారి అంటే వాళ్ళ పెళ్ళి స్వామివారి కళ్యాణాన్ని తిలకించిన తర్వాత భక్తులందరికీ ఇక్కడ అన్నదాన ప్రసాదం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తూనే ఉన్నాం, భక్తులు కూడా పొద్దున్నే వచ్చి స్వామివారి కృపలో అయితే ఇక్కడ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ చేస్తారు ఇట్లానే?
ఎవ్రీ ఇయర్ మన ఇక్కడ వంట సామాగ్రి అన్నీ మేము ఓన్గా కొన్నామండి. ఎందుకంటే బయట టెంట్ హౌజులు తీసుకొస్తే ఈ నాన్ వెజ్ అవన్నీ వండి ఉంటాయి, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి కదా అని అలా కార్యక్రమం నిర్వహించకూడదు అని చెప్పేసి గుడిలో మేము ఓన్గా టెంట్ హౌస్ సామాను కొని పెద్ద సీక స్వప్న గారులే దీనికి పూర్తి సహాయక సహకారాలు అందించారు. గ్రామస్తులు అందరూ ఒకటి పూర్తిగా అండి 70 సంవత్సరాలు నిర్వహిస్తున్నామంటే ఇదంతా గ్రామస్తులు పూర్తి సహాయ సహకారాలతోనే కొనసాగుతుంది. Thank you. జై శ్రీరామ్.
ఇక్కడ శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అయితే వీక్షించేందుకు చాలా మంది భక్తులు అయితే వచ్చారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఒంగోలు, ఇక్కడ కాదండి, ఒంగోలు అండి.
అవునా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇదే ఫస్ట్ టైం, ఈ మధ్య రీసెంట్గా వచ్చాము ఇక్కడికి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ స్వామివారి కళ్యాణం?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
మస్తు 10-20 సంవత్సరాలు ఆయమ్మ ఇక్కడనే.
ఓకే, ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ కళ్యాణం?
మంచిగా అవుతుంది, మంచిగా అవుతుందమ్మ, మంచిగా అవుతుంది.
రాముడి ఏదైనా భక్తి పాట పాడతారా?
పాడరాదు బేటా, ఇప్పుడు పిల్లలైతే పాడతారు.
మాట్లాడతారా అంటున్నా.
మీకేం కావాలమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు?
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారా?
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడ ఉంటారు మీరు?
నమస్తే, మాది మాధవనగర్, ఇదే విలేజ్. నా పేరు శంకర్రావు. 45 years, 50 years, దగ్గర దగ్గర 50 years అవుతుంది నడవటం మొదలుపెట్టి, కళ్యాణం జరగటం మొదలుపెట్టి. నా చిన్నప్పటి నుంచి ఇది 50 years ఇక్కడే చెట్టు కింద చేసేవాళ్ళం. తర్వాత గుడి కట్టాము. ఈ కళ్యాణ మండపంలో ఇప్పుడు నడుస్తుంది.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
బాగుంటాయి, ఎప్పుడు బాగుంటాయి. మేమే చేస్తాం కాబట్టి మాకు ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుంది. పగలు కళ్యాణం అవుతుంది, రాత్రి ఈవినింగ్ అన్నదానం అవుతుంది.
జై శ్రీరామ్. ఇక్కడ ఆలయ నిర్వాహకులు అయితే చాలా మంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఓకే, ఎక్కడి నుంచి ఉన్నారు?
ఇక్కడి మాధవ్ నగరే మాది.
ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ?
చాలా బ్రహ్మాండంగా చేస్తారండి. ఇక్కడ కనీసం 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా భోజనాలు ఏర్పాటు అది బాగా చేస్తాం. కళ్యాణం కూడా చేస్తుంటారు మా వాళ్ళు. చాలా బ్రహ్మాండంగా ఈ చుట్టుపక్కల ఏరియాల నుంచి నిజామాబాద్ నుంచి కూడా వస్తారు ఇక్కడికి. చాలా బాగా ఇది చేస్తాం, బాగా డెవలప్ చేస్తున్నాము.
పాడిస్తే
ఇక్కడ ప్రతి శనివారం ఇక్కడ భోజనాలు నడుస్తుంటాయి. మా వాళ్ళు భోజనాలు పెడతారు. చాలా బాగుంటుందండి.
మీరు చెప్పండి.
ఆయన ఘంటసాల లాగానే పాడతాడు. పాట కూడా పాడించండి. అది రాముడి పాట ఏదన్నా పాడు మామ.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు మాట్లాడతారా?
జై శ్రీరామ్.